ప్రెస్ మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రింట్ అండ్ అందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కూల్చాలన్న మొదటి నుంచి ఈర్ష్యతో, కుట్రతో, కుతంత్రాలతో కోమటిరెడ్డి వెంకట్రెడ్డి కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని నిర్మించలేక 25 నుంచి 30 ఏళ్ళు బీఫామ్ ఇచ్చి వాళ్ళ జీవితానికి వెలుగులు నింపిన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కట్టలేనటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ నూతనంగా కార్యాలయాన్ని నిర్మించుకొని చూడలేని స్థితిలో ఈ కార్యాలయాన్ని కూల్చాలే, కూల్చాలే, కూల్చాలనే కుట్రతో కోర్టులను ఇన్ఫ్లుయెన్స్ చేసి మరి అలా కూల్చే ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భాన్ని ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఒక టిఆర్ఎస్ పార్టీ ఆఫీసు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసే కాదు, పలు పార్టీలకు ఆఫీసులు ఉంటాయి. ఆఫీసులు అనేది ప్రతి పార్టీ సేవా కార్యక్రమాలు చేసేందుకు ప్రతి పార్టీ కూడా దేవాలయాల్లాగా మరి అందులో నుంచి మరి సేవలు చేస్తున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నాను. మరి బీజేపీ పార్టీ ఆఫీస్ ఉంది, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీస్ ఉంది, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ఉంది, కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ కట్టుకున్నారు కానీ దాన్ని కంప్లీట్ చేసుకోలేదు. మరి సిపిఐ పార్టీ ఆఫీస్ ఉంది, ఏబీవీపీ ఉంది, రకరకాల పార్టీలకు సంబంధించినటువంటి కార్యాలయాలు నిర్మాణం చేసుకున్నాయి. ఆ కార్యాలయాలకు ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు కూడా ఎవరు కూడా పర్మిషన్లు మరి ఎవరు కూడా అడిగినటువంటి దాఖలాలు లేవు, తీసుకున్నటువంటి దాఖలాలు కూడా లేవు. మరి టిఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కూడా 10 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఏ పార్టీ కార్యాలయాలను కూడా ఎవరిని కూడా ఇబ్బందులు పెట్టినటువంటి సందర్భము లేదు.
ఎందుకంటే అవి ప్రజలకు ఎవరికి ఏ కష్టం వచ్చినా ఎవరికి సంబంధించిన వాళ్ళు ఆ కార్యాలయాలకు పోయి ఆ సమస్యలు పరిష్కరించే కార్యాలయాలుగా ముందుకు పోతున్నాయి. కాబట్టి మరి ఎవరు కూడా పార్టీ కార్యాలయాల మీద ఎవరు కూడా మరి దృష్టి కేంద్రీకరించలేదు, సహకరించుకుంటూ పోయినటువంటి సందర్భం మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. మరి అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ కూడా ఎకరం స్థలం ఆగ్రోకు సంబంధించినటువంటి ల్యాండు ప్రభుత్వం నిర్ణయించినటువంటి ధర ప్రకారం డబ్బును వెచ్చించి కొన్నటువంటి కార్యక్రమాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. సీసీఎల్లో కొని సీసీఎల్ నుంచి కలెక్టర్ ద్వారా బీఆర్ఎస్ పార్టీకి ఎకరం జాగా అలొకేషన్ అయ్యి సీసీఎల్ నుంచి మాకు సర్టిఫికేట్ వచ్చిన తర్వాత, కలెక్టర్ మాకు ఇచ్చిన తర్వాత అప్పుడు మేము ఈ కార్యాలయాన్ని నిర్మాణానికి ఆ రోజు ఉన్నటువంటి కమిషనర్ దగ్గర పర్మిషన్ కోసం అప్లై చేసుకొని ఆ సందర్భంలో కమిషనరు, అప్పుడు ఉన్నటువంటి మున్సిపాలిటీ కమిషనరు మరి ఆ రోజు
5,800 దీనికోసం
మేము నిర్మాణాని కోసము పర్మిషన్ కోసము 5,800
కాన్ఫరెన్స్ హాల్
గజాలలో కాన్ఫరెన్స్ హాలు, మరి అదేవిధంగా పార్టీ ఆఫీస్ నిర్మాణం కోసం ఆ రోజు అప్లై చేసినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. మరి ఆ రోజు కమిషనర్ గారు వాళ్ళు చేయాల్సినటువంటి పర్మిషన్ ప్రాసెస్ చేయాల్సి ఉండే, మరి మా దాని ప్రకారం మేము అప్లై చేసుకొని ఆ రోజు కమిషనర్ గారు అధికారులందరూ కూడా మీరు నిర్మాణం అయితే స్టార్ట్ చేసుకోండి, మేము మీకు పర్మిషన్ పంపిస్తామని చెప్పిండ్రు. దాని ప్రకారమే నిర్మాణం చేసుకున్నాం, దాని ప్రకారమే ఆఫీసును ఓపెన్ చేసుకున్నాం. ఇది 2019లో నిర్మాణం ప్రారంభించి మరి 2020-20లో కంప్లీట్ చేసుకున్నటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా.
ప్రారంభించింది.
కొత్త చట్టం కన్నా ముందే ఈ యొక్క పార్టీ ఆఫీస్ నిర్మాణం కూడా కంప్లీట్ చేసుకున్నాం.
మొత్తం జిల్లాలో కూడా అదే పని.
మరి పర్మిషన్ కోసం అప్లై చేసుకున్నా, మరి పర్మిషన్ వాళ్ళు ఇవ్వాల్సి ఉండే, ఒక 2-3 సార్లు మేము అడిగినాం కూడా. మరి ఆ రోజు కమిషనర్ గారు మీరైతే నిర్మాణం చేసుకోండి అని చెప్పి మరి ఏ పార్టీ ఆఫీసు కూడా
అప్పటి వరకు ఎవరికి ఇవ్వలేదు.
ఏ పార్టీ ఆఫీసు కూడా ఇప్పటివరకు ఏ నిర్మాణం లేదు, పర్మిషన్ లేదు. మరి మీకేమి అంత ఎమర్జెన్సీ ఏం లేదు అన్నట్టు కమిషనర్ గారు ఆ రోజు మాట్లాడినటువంటి సందర్భం. మరి దాంట్లో భాగంగానే మరి మేము అఫీషియల్గానే అధికారికంగానే మున్సిపాలిటీకి అప్లై చేసుకున్నాం. తర్వాత అఫీషియల్గానే ల్యాండ్ అలికేషన్ చేసుకొని.